బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కమిషనర్ బాలకృష్ణ జెండా ఎగరవేసి జెండా వందనం చేశారు. అనంతరం వారు జాతీయ గీతాన్ని ఆలపించారు. నిరంతరాయం శ్రమించి పనిచేసిన మున్సిపల్ ఉద్యోగస్తులకు, మున్సిపల్ కార్మికులకు వారు అవార్డులను అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను నేడు మున్సిపల్ కార్యాలయంలో జరుపుకున్నామని తెలిపారు. భారత రాజ్యాంగం పూర్తిగా 1950వ సంవత్సరంలో అమల్లోకి వచ్చిన నేపథ్యంలో దీనిని జరుపుకుంటున్నామని తెలిపారు. నేడు భారత రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛను ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్నారని చెప్పారు. అంతేకాక మున్సిపాలిటీని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. త్వరలోనే అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసేందుకు కృషి చేస్తామని అన్నారు. మున్సిపల్ అభివృద్ధికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంతో కృషి చేస్తున్నారన్నారు. అంతేకాక వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు అందరూ కూడా తమకు అన్ని విషయాలలో సహకరించడం సంతోషదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ సుప్రజా మురళి, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ కార్యాలయ సిబ్బంది, సచివాలయ ఉద్యోగస్తులు, మున్సిపల్ పారిశుధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ ప్రతి ఒక్కరికి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్న మున్సిపల్ ఆఫీస్ నందు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ల ఇద్దరికి, కౌన్సిలర్లకు, ఆఫీస్ సిబ్బందికి, శానిటేషన్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈ గణతంత్ర దినోత్సవం అనేది ఎంతో మంది త్యాగ ఫలమే ఈరోజు మనం ఈ ఒక పండగలాగా చేసుకోగలుగుతున్నాము. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పనిచేస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బందికి ఈరోజు కమిషనర్ గారు వాళ్ళకి అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన మున్సిపాలిటీ నుంచి ఇద్దరికి ఏఈ వెంకటేష్ గారికి అలాగే ప్రసాద్ గారికి కలెక్టర్ చేతుల మీదుగా అవార్డులు తీసుకోవడం జరుగుతోంది. మన కమిషనర్ గారికి అవార్డు వస్తే తీసుకోమంటే కమిషనర్ గారు నాకొద్దు, మా వర్కర్లకి ఇవ్వండి అని చెప్పి, సార్ నాకొద్దు వర్కర్లకి ఇప్పిస్తా ఉన్నారు. సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకుంటున్న ప్రసాద్ గారికి, ఏఈ వెంకటేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన మున్సిపాలిటీలో పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్లకి బాగా పనిచేస్తూ ఆబ్సెంట్ పెట్టకుండా ప్రతిరోజు వచ్చి వర్క్ చేస్తున్న వాళ్ళకి కూడా కమిషనర్ గారు ఈరోజు వాళ్ళకి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే శానిటేషన్లో ప్రతి ఒక్కరు కూడా సెలవులు పెట్టకుండా ఆ ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాను. వాళ్ళైతే ఉదయం 5 గంటలకే వచ్చి మన మున్సిపాలిటీలో వర్క్ చాలా బాగా చేస్తున్నారు. సెలవులు పెట్టొద్దని చెప్తున్నాను అంతవరకేను. వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ టైం అందరికీ కూడా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీని మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యేకంగా మున్సిపాలిటీ మీద దృష్టి పెట్టున్నారు. ఇంకా బాగా అభివృద్ధి చేయాలని స్పెషల్ గ్రాంట్ కూడా తీసుకొస్తున్నారు. మన బుచ్చి మున్సిపాలిటీలో ఉన్నటువంటి 20 వార్డుల్లో పనిచేయాలని, బాగా వర్క్ చేయాలని, అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే స్పెషల్ గ్రాంట్ తీసుకొస్తున్నారు.
మైక్ తీసేసి.
ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని అడిగి అడగకముందే ఏదైనా సమస్య ఉంటే వెంటనే స్పందించి పనులు చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన కొత్త మున్సిపల్ బిల్డింగ్ త్వరలో ఓపెన్ చేసుకోబోతున్నాము. అలాగే మార్కెట్ ఓపెన్ చేసుకోబోతున్నాము. అలాగే ఇప్పుడు 8.5 కోటితో బైపాస్ రోడ్డు కానివ్వండి, డ్రైన్ కానివ్వండి శాంక్షన్ అయి ఉన్నాయి. అవి కూడా త్వరలో పనులు ప్రారంభించడం జరుగుతోంది. మన మున్సిపాలిటీని ఇంకా ముందు ముందుగా బాగా అభివృద్ధి చేయాలని కృషి చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
రిపబ్లిక్ డే 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరూ కూడా. ఈరోజు మన పెద్దలందరూ కూడా ప్రాణ త్యాగంతో మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చింది. బ్రిటిష్ వారి నుంచి, కబంధ హస్తాల నుంచి మనం స్వాతంత్రం తెచ్చుకొని 77 సంవత్సరాలు పూర్తయింది. ఇందులో భాగంగా మన దేశం, మన రాష్ట్రం ఎంతో అభివృద్ధిలో ముందుకు వెళ్తూ ఉంది. అదంతా కూడా మన కృషి, మన పాలకుల కృషి. అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి కృషి వల్ల గ్రేడ్ 2 మున్సిపాలిటీ చేసి అతి తక్కువ కాలంలో మున్సిపాలిటీ అయిన 4 ఏళ్లకే దీన్ని గ్రేడ్ 2గా చేసిన ఘనత మా గౌరవ ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. అట్లాగే నిధులు తేవటంలో మా గౌరవ ఎమ్మెల్యే గారు చాలా ముందుంటారు. చెప్పి చెప్పంగానే మేడం గారు ఇదనంగానే వెంటనే గవర్నమెంట్తో మాట్లాడి నిధులు తేవడంలో చొరవ చూపించి ఈ బుచ్చి మున్సిపాలిటీని మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. దాదాపు 14 కోట్లతో ఇప్పటి వరకు అభివృద్ధి జరుగుతూ ఉంది. బాంబే హై రోడ్డు ఎంక్రోచ్మెంట్స్ తీసాము. దాంట్లో ఎంపీ గారి కృషితో దానికి 8,50,00,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేశారు. The same time 15 finance, ఇలా గ్రాంట్స్, ఎల్ఆర్ఎస్ గ్రాంట్స్, సపరేట్గా ఏపీఎఫ్ఐడి నిధులు రీసెంట్గా 2 కోట్లు ఎమ్మెల్యే గారి కృషి వల్ల గవర్నమెంట్తో మాట్లాడి, సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి 2 కోట్లు నిధులు తెచ్చారు. ఆ 2 కోట్లతో మన రిజిస్టర్ ఆఫీసు రోడ్డుని వైడింగ్ చేసి దాన్ని మొత్తం సిమెంట్ రోడ్డు వేసి సెంట్రల్ లైటింగ్ కూడా వేస్తారు. అట్లాగే కాజానగర్కి 5, 6, 7 వార్డులకి ప్రత్యేక స్లమ్ము, ఎక్కువ మంది మిడిల్ క్లాస్ పేద ప్రజలు నివసిస్తున్నారని చెప్పి, అక్కడ దోమలు అన్నీ ఉన్నాయని ప్రత్యేకంగా మేడం గారు 20-20 లక్షలు, ఎగ్దమ్ మూడు వార్డులకి 60 లక్షలు నిధులు కేటాయించారు మేడం గారు, ఎమ్మెల్యే గారు. అట్లాగా బుచ్చిని మినిస్టర్ ఆఫీసు, మన ఫైర్ స్టేషన్ కూడా త్వరలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. The same time municipal office building పునాదులకే పరిమితమైన బిల్డింగ్ని గౌరవ ఎమ్మెల్యే గారి కృషితో, పూర్తి సహారంతో ఆ బిల్డింగ్ని ఫినిషింగ్ స్టేజ్కి వచ్చేసింది. జస్ట్ ఇంకా ఏప్రిల్ మేలో ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఓపెనింగ్ చేస్తాము. ఇట్లా మరిన్ని నిధులు తీసుకొచ్చి ఈ బుచ్చిని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ఎమ్మెల్యే గారి చొరవ, ప్రత్యేకంగా మేడం గారికి నేను అభినందనలు తెలుపుతున్నాను. The same time MP గారు కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. ఈ బుచ్చి మున్సిపాలిటీ ఇంకా ఫ్యూచర్లో అభివృద్ధి పథంలోనే ముందుకు దూసుకెళ్తుంది. మరిన్ని నిధులు కేటాయించుకొని మా కౌన్సిల్ గారి పూర్తి సహకారం, మా చైర్మన్ గారు, మా ఇరువురు వైస్ చైర్మన్లు, మా కౌన్సిల్ సభ్యులు 20 మంది సభ్యులు పూర్తి సహకరిస్తున్నారు మాకు. అభివృద్ధిని ఎలా చేయాలి మున్సిపాలిటీని అని. వీళ్ళందరి సహకారంతో, ప్రజల సహకారంతో ఈ బుచ్చి మున్సిపాలిటీ మరింత అభివృద్ధి చేసేదానికి నేను కృషి చేస్తాను.
Please subscribe SS News AP.